ఈ బుల్లి పిచ్చుకగాడి వల్ల చైనాలో నాలుగు కోట్ల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో చైనా ప్రెసిడెంట్ మాజుదాంగ్ ఒక Sparrow క్యాంపెయిన్ని నడిపాడు. మనోడు అతి తెలివి ప్రదర్శించి Sparrow అనే ఒక సగటు పిచ్చుకగాడు సంవత్సరానికి నాలుగు కేజీల దానా తినేస్తాడు, అందువల్ల చైనాకి భారీ నష్టాలు వస్తున్నాయని చెప్పి పిచ్చి లెక్కలు వేసి వాటిని చంపేస్తే ఈ నష్టాల బారి నుంచి తప్పించుకోవచ్చని చెప్పి మొత్తం Sparrow పిచ్చుకగాలను చంపేయమని ఆర్డర్స్ ఇచ్చాడు. ఇంకేముంది, పిచ్చి జనాలు ఆయన చెప్పినట్టే పిట్టల్ని కాల్చి చంపడం స్టార్ట్ చేశారు. దొరికింది దొరికినట్టు కాల్చి పారేశారు. చెట్ల మీద వాలకంట రాళ్లతో కొట్టేవాళ్ళు. వల్ల కట్టి విషం పెట్టి రెండు సంవత్సరాల్లో ఒకటి నుంచి రెండు బిలియన్ పిచ్చుకగాలను చంపేశారు. దీని ఎఫెక్ట్ చైనాకి చెంప చెల్లుమనేలా చాలా గట్టిగానే తగిలింది. Sparrow పిచ్చుకగాలు కేవలం దానం మాత్రమే కాదు, పంటల్ని నాశనం చేసే మిడతల్ని కూడా తింటాయి. పిచ్చుకగాల సంఖ్య తగ్గడంతో మిడతగాల సంఖ్య అవలీలగా పెరిగిపోయింది. అవి ఎడాపెడా పంటలను నాశనం చేసి పారేశాయి. దీనివల్ల చైనాలో తీవ్రంగా ఆకలి చావులు పెరిగిపోయాయి. సుమారు నాలుగు కోట్లకు పైగా జనాలు ఆకలితో చనిపోయారు. చైనా తాను చేసిన తప్పును తెలుసుకుని రష్యా నుంచి రెండున్నర లక్షల పిచ్చుకలను తెప్పించుకుంది. దాంతో చైనాలో ఆ పిచ్చుకల సంఖ్య తిరిగి పెరిగింది.